హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సామాజిక భద్రతా పెన్షన్స్, అదేనండి మనకి అవ్వాతాతలు మిగతా కేటగిరీ వాళ్ళందరూ తీసుకునేటువంటి పెన్షన్స్ గురించి అయితే మనం ఈ వీడియోలో చెప్పుకుందాము. ప్రస్తుతం నడుస్తున్నటువంటి అసెంబ్లీ ఎన్నికలు మరియు అదేవిధంగా లోక్సభ ఎన్నికల కారణంగా మనకి పెన్షన్స్ యొక్క పంపిణీ అనేది సవరించిన గైడ్లైన్స్ అనేది విడుదల చేయడం జరిగింది. ఇందులో భాగంగానే మనకి పెన్షన్లు ఎవరు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో, పెన్షన్ పంపిణీ ఆలస్యం కాకూడదు అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి కూడా రెండు విధానాల ద్వారా పెన్షన్ పంపిణీ అయితే మన ప్రస్తుతానికి ఈ ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్స్ అన్నీ కూడా రేపు మే నెల ఒకటో తారీఖు నుంచి, అదేవిధంగా మే నెలకు సంబంధించినటువంటి పెన్షన్స్ అన్నీ కూడా జూన్ నెల ఒకటో తారీఖు నుంచి కూడా మనకి ఈ ప్రస్తుతం ఇచ్చినటువంటి కొత్త విధానం ద్వారా అయితే మనకి పంపిణీ చేయడం జరుగుతుంది. అందులో మొదటిది డీబీటీ, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్. అంటే మనకి ఎవరికైతే ఎన్పిసిఐ లింక్ అంటే లబ్ధిదారుని యొక్క ఆధార్ నెంబర్కి బ్యాంక్ అకౌంట్ ఏదైతే లింక్ అయి ఉన్నదో ఆ బ్యాంక్ అకౌంట్కి డైరెక్ట్గా మనకి అమౌంట్ అనేది, పెన్షన్ అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ చేయడం జరుగుతుంది. ఎవరైతే బెడ్ మీద ఉంటారు, ఎక్కువ ఏజ్ గల వ్యక్తులు ఉంటారు, వికలాంగులు ఉంటారు, ఇట్లా ఈ రకమైన విధానం గల వాళ్ళకైతే మనకి ఇంటి దగ్గరికే డోర్ టు డోర్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. సో మొత్తం మీద బ్యాంక్ ద్వారాను అదేవిధంగా ఇంటింటికే పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఎవరికి డీబీటీ చేస్తారంటే బ్యాంక్లో ఎవరికి వేస్తారు, ఇంటికి ఇంటింటికి పెన్షన్ పంపిణీ ఎవరికి చేస్తారు అనే లిస్ట్ అయితే మనకి రావడం జరిగింది. సో ఎవరు కూడా సచివాలయానికి వెళ్ళి పెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. సచివాలయంలో ఉన్నటువంటి సిబ్బంది అందరికీ కూడా లాగిన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఆ లిస్టులు సచివాలయంలో వచ్చినవి కాబట్టి ఆ విషయాన్ని కూడా లబ్ధిదారులకు తెలియజేయడం జరుగుతుంది. సచివాలయంలో ఉన్నటువంటి సిబ్బంది అందరూ కూడా ఎవరికి బ్యాంకులో పడతాయి, ఎవరికి ఇంటికి పెన్షన్ పంపిణీ తెచ్చి ఇస్తారనే విషయాన్ని కూడా తెలియజేస్తారు. కాబట్టి ఎవరు సచివాలయం చుట్టూ తిరగాల్సిన అవసరమే ఉండదు. ఇక్కడ మరొక విషయమైన ముఖ్యమైన విషయం ఏంటంటే, పెన్షన్ పంపిణీ చేసేటప్పుడు ఎవరికైతే డీబీటీ చేస్తారో, అంటే ఈ నగదును అనేది బదిలీ చేస్తారో అటువంటి వాళ్ళకి కేవలం ఎన్పిసిఐ లింక్ అయినటువంటి, అంటే ఆధార్ నెంబర్కి బ్యాంక్ అకౌంట్ లింక్ అయిన వాళ్ళకి మాత్రమే మనకి పెన్షన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఈ విధానంలో ఎవరికైనా అకౌంట్లో పడకపోయినట్లయితే అటువంటి వారికి చేతికే మరలా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఎవరికైతే ఇంటింటికి పెన్షన్ పంపిణీ చేశారో అదేవిధంగా ఎవరికైతే అకౌంట్లో డబ్బులు పడలేదో ఆ డబ్బులు పడలేనటువంటి వ్యక్తులందరికీ కూడా మరలా మనకి పెన్షన్ ఇంటికే తెచ్చేయడం జరుగుతుంది అన్నమాట. ఒకటో తారీఖు తర్వాత ఎవరికైతే ఈ డీబీటీ విధానం ద్వారా అంటే పెన్షన్ని బ్యాంక్ అకౌంట్లో వేస్తున్నారో వాళ్ళ యొక్క బ్యాంక్ అకౌంటు, బ్యాంక్ పేరు, ఏ తేదీన బ్యాంక్ అకౌంట్లో వేయడం జరిగింది అనే వివరాలు కూడా మనకి పొందుపరచడం జరుగుతుంది. సో ఎవరికైతే బ్యాంక్ అకౌంట్లో పడ్డాయో వాళ్ళ వివరాలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఫెయిల్ అయిపోతే, బ్యాంక్ అకౌంట్లో పడకపోతే అటువంటి వారికి మళ్ళీ ఇంటికే తెచ్చి పెన్షన్ పంపిణీ చేయడం కూడా జరుగుతుంది. సో ఇది ప్రస్తుతానికైతే రెండు విధానాల్లో ఎవరు సచివాలయానికి వెళ్ళాల్సిన అవసరం లేదు. బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేస్తారు, మిగతా వాళ్ళందరికీ కూడా ఇంటికే తెచ్చివ్వడం జరుగుతుంది. బెడ్ రిడెన్ అంటే మంచం మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఇంటికే తెచ్చివ్వడం జరుగుతుంది.
ఇక్కడ ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, ఎవరు కూడా మీ బ్యాంక్ అకౌంట్ వివరాలు ఎవరికి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా బదిలీ చేస్తారు.
ఆ విషయాలు కూడా మనకి స్టాఫ్ అంతా కూడా, సచివాలయంలో ఉండేటువంటి స్టాఫ్ అంతా కూడా మీకు ఎవరికి బ్యాంకులో వేస్తారు, ఎవరికి ఇంటికి తెచ్చిస్తారనే విషయాన్ని కూడా మనకి అది కూడా డోర్ టు డోర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అంగన్వాడీ, ఆశా కార్యకర్తలు అందరినీ కూడా మనకి ప్రభుత్వం వారు ఇన్వాల్వ్ చేయడం జరుగుతుంది. ఎక్కడా కూడా సమాచార లోపం ఉండకూడదు, అందరూ ఇబ్బంది పడకూడదు, అందరికీ చక్కగా పెన్షన్ పంపిణీ జరగాలి. ఎవరు సచివాలయాలకు వచ్చి ఇబ్బంది పడకుండా డైరెక్ట్గా ఇంటికే పెన్షన్ పంపిణీ చేయొచ్చు అనే ఉద్దేశంతో ఈ రెండు విధానాల ద్వారా అయితే పెన్షన్ పంపిణీ అనేది ఈ మే నెల ఒకటో తారీఖున, అదేవిధంగా జూన్ నెల ఒకటో తారీఖున కూడా చేయడం జరుగుతుంది. ఎప్పటిలాగే మనకి ఐదు రోజుల పెన్షన్ పంపిణీ అయితే టైం ఉంటుంది. మేబీ పెంచితే పెంచొచ్చు, లేదా ఐదు రోజులే ఉండొచ్చు. సో ఈ ఐదు రోజుల్లో ఎవరికి బ్యాంక్ అకౌంట్లో పడ్డాయి అనే విషయాన్ని కూడా తెలియజేయడం జరుగుతుంది. పడని వాళ్ళకి మిగతా రోజుల్లో పెన్షన్ పంపిణీ నార్మల్గా కూడా చేయడం జరుగుతుంది. Thank you for watching. ఇలాంటి మరిన్ని విషయాల కోసం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.